సో ఇప్పుడు వచ్చేది ఏంటి మనకి? మనం చెప్పాను, ఎవరు చెప్పారు? డెస్క్టాప్ ఎవరు చెప్పారు? గుడ్, వెరే ఆ అబ్బాయి మనం మార్క్ చేసుకోవాలి. మీ పేరేంటి? Upendra. Good. That is called desktop. ఎప్పుడు అదంతా అయిపోయి రెడీ అయిపోయిన తర్వాత డెస్క్టాప్. డెస్క్టాప్ మీద మనకి ఐకాన్స్ కొన్ని వచ్చినాయి. ఓకే, ఇందులో యాక్చువల్గా మేము కంప్యూటర్ కొన్న తర్వాత విండోస్ ఎక్స్పీ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఎన్ని లేవు మాకు. ఓన్లీ ఏమున్నాయి, my computer ఉంది, నెట్వర్క్ ప్లేస్ ఉంది, తర్వాత ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ ఉంది, ఇంకేమీ లేవు. ఓ నాలుగు ఐదో ఉన్నాయి. మిగిలినన్ని తర్వాత మనోళ్ళు రకరకాల పనులకి రకరకాల ఇన్స్టాల్ చేసినప్పుడు వచ్చినాయి ఆ షార్ట్ కట్లు అవి ఇవి. ఓకే, ఇప్పుడు ఇక్కడ అడోబ్ అక్రోబాట్ అని ఒకటి ఉంది కదా రెడ్ది, అదేమో ఈ బుక్స్ అని మనం కొన్ని ఎలక్ట్రానిక్ బుక్స్, ఇప్పుడు పుస్తకాలు ప్రింట్ అయ్యి రావట్లేదు, చాలా వరకు పీడిఎఫ్ ఫైల్స్ వస్తున్నాయి ఎవరు ఎక్కడ తయారు చేసినా. అవి చదువుకోవటానికి అక్రోబాట్ రీడర్ అని మన దగ్గర ఉండాల్సి వస్తుంది అన్నమాట. ఓకే, అట్లాగే ఈ విఎల్సి మీడియా ప్లేయర్ మీకు తెలుసు అందరికీ, మీరు వీడియోలు బాగా చూస్తారు కదా, వీడియో చూడాలంటే విఎల్సి మీడియా ప్లేయర్ ఉండాలి. ఓకే, అలా వీడియో ప్లేయర్లు చాలా ఉంటాయి, అది ఎక్కువ మంది వాడుతూ ఉంటారు కాబట్టి అది అంత ఉంది. ఓకే, ఈ గూగుల్ క్రోమ్ అని మీరు డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్నారు ఇంటర్నెట్ని వాడుకోవటానికి, ఇంటర్నెట్ని బ్రౌజ్ చేయడానికి. Okay, internet careful, very important. మీరు మీరు మాట్లాడొద్దు నాన్న సాయి, నేను మాట్లాడే ఫ్లో అయిపోద్ది, టైం తక్కువ ఉంది. ఇంటర్నెట్ బ్రౌజర్స్ అంటారు. ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ ఇక్కడ ఉంది చూడు, ఈ ఉంది చూడు ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్, అది ఇంటర్నెట్ గూగుల్ క్రోము. తర్వాత ఇంకో బ్రౌజర్ ఏంటి ఇంట్లో వాడుతూ ఉంటాం డౌన్లోడ్ చేయటప్పుడు, ఇంకోటి వాడతాం కదా ఇంట్లో browser, Mozilla Firefox.
Mozilla Firefox sir.
Mozilla Firefox ఇలాంటివన్నీ కూడా ఇంటర్నెట్ బ్రౌజర్లు అంటారు వాటిని. అంటే ఇంటర్నెట్ని తీసుకొస్తాయి అన్నమాట. బ్రౌజింగ్ అంటే ఏంటి? గుంజటం. సో ఇంటర్నెట్ నుంచి మన విషయాలను లాగటాన్ని బ్రౌజర్లు అంటారు. ఓకే, సో ఇప్పుడు నేను ఇక్కడ ఏదో ఒక సెక్యూరిటీ సంబంధించిన ఏదో వచ్చింది, దాన్ని తర్వాత చూద్దామని చెప్పాను. Okay fine. ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇవన్నీ కూడా వీళ్ళు తర్వాత పెట్టుకున్నారు ఏదో రకరకాల ఐకాన్స్. ఈ ఐకాన్స్ అన్నిటి గురించి మీరు వరీ అవ్వకండి. ఫస్ట్ టైం మీకు కంప్యూటర్ ఇస్తే భువి, ఆ కంప్యూటర్లో మనం బేసిక్గా వచ్చి ఏముంటాయి ఏ ఉంచి మిగిలిన డిలీట్ చేసేద్దాం డెస్క్టాప్ మీద, ఎందుకంటే పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకూడదు.
అలాగే సార్.
ఆ తర్వాత వాళ్ళకి కావాల్సినవి ఎవరికి కావాల్సినవి వాళ్ళ వాళ్ళ ఐకాన్లు వాళ్ళు పెట్టుకుంటారు, అప్పుడు మీకు అర్థమవుతుంది ఈజీగా. ఎవరన్నా నా కంప్యూటర్ ఇంట్లో నా డెస్క్టాప్ చూస్తే పోతే నిజం గారు చూశారు, నా డెస్క్టాప్ ఎంత కన్ఫ్యూజన్గా ఉంది సార్, అవి చూస్తే ఏమనిపిస్తుంది అంటే అయ్యో బాబు ఇదేంట్రా బాబు ఇలాంటి కంప్యూటర్ అట్టుకొచ్చాడు అని ఒకసారి కంగారు వస్తుంది.
అయ్యో చాలా ఉన్నాయండి.
అదేమో లేదు, రోజు మరి ఆఫీస్లో మన డెస్క్టాప్ అంటే ఏం చెప్పాను, హెచ్ఎం గారి క్యాబిన్లో మన డెస్క్ ఉంది కదా, మరి ఫైల్స్ ఎన్నో వస్తున్నాయి ఆ రూమ్ నుంచి, ఆయన చెక్ చేస్తున్నారు, చూస్తున్నారు, సంతకాలు పెడుతున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నాయి, కొన్ని వస్తాయి. అంటే ఒక్కొక్క రోజున అసలు ఏం ఉండట్లేదు, అంటే వర్క్లు ఏం లేకుండా ఒక రోజు ఫుల్ ఉంటున్నాయి, అవి మారిపోతున్నాయి. అట్టా ఇవి కూడా ఏం చేస్తాయి, ఐకాన్లు పనులకు వస్తాయి, పనులు చేసుకుంటాయి, మళ్ళీ పోతాయి. అది మన ఇష్టం అనమాట, అట్లా మనం వరి అవ్వాల్సిన పని లేదు. ఓకే, అలాగే కొన్ని పెండింగ్ ఉన్నాయనుకో, నేను బతకాల్సిన పని చేయట్లేదు అనుకో, నాకు సంబంధించిన ఫోల్డర్స్ అలా ఉండిపోతాయి డెస్క్టాప్ మీద, క్లియర్ అవ్వకుండా ఉంటాయి. క్లియర్ అయితే డిలీట్ చేసి అవతల పడేస్తాం, మన పని అయిపోయింది. ఓకే, సో డెస్క్టాప్ మీద ఎవరికి వాళ్ళది, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళది, అది ఇండిపెండెంట్, దాని గురించి మీరు వరి అవ్వకండి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్తున్నాను, మనం ఇప్పుడు కంప్యూటర్ లోపలికి వెళ్ళాలి. ఆపరేటింగ్ సిస్టమ్ ఉంది విండోస్ ఎక్స్పీ. అది ఎవరో విండోస్ ఎక్స్పీ ఆపరేటింగ్ సిస్టమ్ ఎవరో ఆ యాంత్రిక భాషకి మనం మాట్లాడుకుని మనకు అర్థమయ్యే మన భాషలకి మధ్యలో ట్రాన్స్లేటర్ అని చెప్తున్నాను కదా. యంత్రాలతో మనం మాట్లాడలేము కదా, ఇదంతా యంత్రమే కదా, లోపల ఉన్న అన్ని సర్క్యూట్ బోర్డులు యంత్రాలే కదా, మదర్ బోర్డులు అవన్నీ కూడా యంత్రాలు, మైక్రో ప్రాసెసర్లు, సిపియూలు ఇవన్నీ యంత్రాలు. అవి మాట్లాడుకునే భాష మనకు అర్థం కాదు, అవునా కదా? అందుకని మనం ఏం చేసాం, ఇంటర్ప్రేటర్ని తయారు చేసుకున్నాం. ఎవరా ఇంటర్ప్రేటరు? Operating system. అది ఎవరు తయారు చేశారు? మైక్రోసాఫ్ట్ అనే కంపెనీ తయారు చేసింది. ఓకే, సో ఇక్కడ దానికి ఏం పేరు పెట్టుకున్నాం? మైక్రోసాఫ్ట్ ఎక్స్పీ అని. ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళవి, అయిన తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి డైరెక్ట్గా ఎక్స్పీ మీద ఉన్నాం కాబట్టి ఎక్స్పీ గురించి ఒకదాని గురించి తెలుసుకుందాం. నా ఇంట్లో కంప్యూటర్ మీద విండోస్ సెవెన్ ఉంది. ఓకే, దీనికన్నా కొంచెం బాగుంటుంది అది. ఇలా దీనికన్నా ముందు ఇంకా చాలా ఉన్నాయి చాలా. నేనైతే ఎక్కడి నుంచి Windows three point one one అని మొదలుపెట్టా ఫస్ట్ కంప్యూటర్. అది బహుశా అది ఈ కంప్యూటర్లో ఉండేది Windows three point one one. ఆ తర్వాత Windows three point one one తర్వాత నేను పనిచేసింది విండోస్ నైంటీ ఫైవ్. దాని తర్వాత అది వేరే కంప్యూటర్లో ఉండేది. వేరే కంప్యూటర్ కొంటే దాంట్లో విండోస్ నైంటీ ఎయిట్ వచ్చింది. మళ్ళీ దాని తర్వాత ఇంకో కంప్యూటర్ కొంటే విండోస్ మిలీనియం వచ్చింది. దాని తర్వాత ఇంకో కంప్యూటర్ కొంటే విండోస్ టూ థౌజండ్ వచ్చింది. దాని తర్వాత ఇంకో కంప్యూటర్ ఏదో కొంటే విండోస్ మిలీనియం వచ్చింది. ఇట్లాగా సంవత్సరం సంవత్సరానికి నేను ఒక కంప్యూటర్ కొంటుంటే గత పది పన్నెండు ఏళ్ళ నుంచి అలా ప్రతి ప్రతి మోడల్ అలా మారుతూ మారుతూ ఇప్పుడు ప్రస్తుతానికి నేను లేటెస్ట్ విండోస్ ఎయిట్ కూడా ఉంది. ఒక్కొక్క దగ్గును మళ్ళీ ఎడిటింగ్లో మేము చేయటం ఎన్ని గంటలు మా జీవితకాలం పోద్ది, అందుకే బాధపడుతున్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఏం చెప్పాను? అయ్యో నాకే గుర్తు ఏం చెప్పాను లాస్ట్? నాకు చాలా పేర్లు నేను నేను చెప్పే విధానం ఎవరో చెప్పని విధానంగా నేను పడ్డ కష్టాలు నా పిల్లలు పడకూడదన్న ఉద్దేశంతో మైండ్లో కొన్ని వందల విషయాలు ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉంటా.
Windows two Windows two thousand sir.
అందుకని డిస్టర్బెన్స్ వస్తే నా పాయింట్ పోద్ది అక్కడ. ఇప్పుడు ఏమన్నాను? విండోస్ ఎయిట్ కూడా వచ్చింది, నాకు ఇంకా దాని అవసరం పడలేదు. అందుకని నేను లాస్ట్ వన్ ఇయర్ క్రితం సూర్యప్రసాద్ గారు అమెరికా నుంచి పంపించినటువంటి ఒక డెల్ సర్వర్లో విండోస్ సెవెన్ వరకు వచ్చింది, అక్కడ వరకు ఉన్నాను లేటెస్ట్గా. ఓకే, ఇప్పుడు మనం విండోస్ ఎక్స్పీ నేర్చుకుంటున్నాం. విండోస్ ఎక్స్పీ తర్వాత విండోస్ సెవెన్ నేర్చుకుందరు కానీ మీరు ఆ తర్వాత మీ సొంత కంప్యూటర్లో మీరు విండోస్ ఎయిట్ కూడా నేర్చుకుందరు కానీ. ఓకే, ఇప్పుడు విండోస్ ఎక్స్పీలో మనం స్టార్ట్ అనే బటన్ ఉంది, ఇది మీ క్లాస్ స్టార్ట్ ఇవ్వాలి. ఓకే, స్టార్ట్ స్టార్ట్లో ప్రోగ్రామ్స్. ఓకేనా? ప్రోగ్రామ్స్లో మైక్రోసాఫ్ట్ ఆఫీస్. ఇవన్నీ మనం మన కంప్యూటర్ కొన్నప్పుడు మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఇవ్వలేదు మనకాడు, మనం తర్వాత వేయించుకున్నాం. మనం మన ఆఫీస్లో మనం చెప్పారు, మన హెచ్ఎం గారు చెప్పారు. ఏం చెప్పారు? మన కంప్యూటర్లో వర్డ్ డాక్యుమెంట్స్ తయారు చేసుకోవాలి, ఎక్సెల్ స్ప్రెడ్ షీట్లు తయారు చేసుకోవాలి. నా ఆఫీస్ వర్క్ అంతా స్ప్రెడ్ షీట్లో ఉంటుంది, అక్కడ DO office నుంచి అంతా స్ప్రెడ్ షీట్లు వస్తున్నాయి, నేను కూడా పర్ఫామ్ ఫార్మాట్లోనే ఎక్సెల్ స్ప్రెడ్ షీట్లు లోడ్ చేసి పంపించాలి, ఇవన్నీ ఆయన చెప్పారు అన్నమాట. అందుకని ఎక్సెల్ స్ప్రెడ్ షీట్ ఎక్సెల్ ఉండాలి మనకి. అట్లాగే ఎక్కువ ఉత్తరాలు రాసి మనం ఎవరెవరికో పంపించాలి రకరకాల డాక్యుమెంట్లు, అందుకని ఎంఎస్ వర్డ్ ఉండాలి. అట్లాగే మన మన భీమవరంలో నా ఫ్రెండ్ ఉమామహేశ్వరరావు, మన ఎన్సీఎస్సీ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఉన్నాడు కదండి, సెమినార్ సైన్స్ టీచర్, ఆయన రమ్మంటే వెళ్ళాను లాస్ట్ ఇయర్. నేను వెళ్తే ఆ ఫారినర్స్ అమెరికా నుంచి రకరకాల సైంటిస్టులు వాళ్ళందరూ ఆ స్కూల్ చూడటానికి వచ్చారు. వాళ్ళ దత్తత తీసుకున్నారు. ఆ స్కూల్ తీసుకోవచ్చా తీసుకోకూడదా చూడటానికి వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు పిల్లలు ప్రజెంటేషన్ ఇస్తున్నారు, మేము ఈ స్కూల్లో మా టీచర్లు ఎలా నేర్పారు అలా నేర్పారు అని ప్రజెంటేషన్ ఇస్తున్నారు. వాళ్ళు ఆశ్చర్యపోయి పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పిల్లలు ఇస్తున్నారా అని ఆశ్చర్యపోయి వెంటనే ఎవరు చేశారు అన్నాడు. ఆ టీచర్ అన్నాడు, ఉమామహేశ్వరరావు అన్నాడు, ఎవరో చేయటం ఏంటి వాళ్ళే చేశారు అని. వాళ్ళు చేశారా ఈ ప్రజెంటేషన్లో? అయితే ఏం చేశారు వీళ్ళని నిలబెట్టి అడుగుతుంటే వాళ్ళు అన్నారు, ఇది మా బాధ్యతగా మా పాఠాలలో ఎవరికి ఏ పాఠం బాగా అర్థమైతే ఆ పాఠాన్ని నెక్స్ట్ ఇయర్ వచ్చే పిల్లలు ఎవరో కష్టపడకుండా ఈజీగా అర్థం చేసుకుంటా మేము ప్రజెంటేషన్ తయారు చేసాం అని చెప్పి వాళ్ళు టక టక టకమని వెయ్యి ప్రజెంటేషన్ మూట కట్టిన పోటర్ చూపించారు. అవన్నీ చూసి ఆన్ the spot ముప్పై కంప్యూటర్లు ఇచ్చారు ఆ స్కూల్లో. అర్థమైంది my dear children? So నా కోరిక ఆ రోజు పెట్టుకున్నా, ఏదో ఒక రోజు రాపోతుందా, ఆ రోజు నా స్కూల్ పిల్లలు కూడా ఇలాగా గవర్నమెంట్ సక్సెస్ స్కూల్ కాకపోతే ఓ పది పదిహేను కంప్యూటర్లు స్కూల్లో లేకపోతే ఓ నాలుగైదు కంప్యూటర్లతో నా పిల్లలు ప్రజెంటేషన్ చేయకపోతారా? వాళ్ళకి చిన్న గైడెన్స్ ఇస్తే ఏం తేడా ఉంది ఈ పిల్లలకి ఆ వాళ్ళకి? వీళ్ళకి రెండు కళ్ళే ఉన్నాయి, వాళ్ళకి రెండు కళ్ళే ఉన్నాయి, వీళ్ళకి ఒక ముక్కే ఉంది, వాళ్ళకి ఒకే ముక్కు ఉంది. Just guidance problem and the equipment problem. Equipment అంటే చూడండి, ఇవాళ దేవుడి దయ వల్ల సాయిబాబా ఓసారి మీకు తెలుసా మురళీమోహన్ గారిది సాయిబాబా పాట వస్తుంది టీవీలో ఒకటి, అసలు ఎంత డివోటెడ్గా ఎంత పెద్ద పవర్ఫుల్గా ఉంటుంది. ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తిరుగుతూ పాడుతూ బాబా బాబా. సో ఆయన దేవుళ్ళకి వచ్చేసాడు, నాకు తెలియదు ఎలా వస్తాడని వచ్చేసాడు అంతే. ఆయన వీటిని ఏదో అడిగేసాడు, ఇదేదో అయిపోయింది. ఇప్పుడు ఇంకా దీనికన్నా లేటెస్ట్ పవర్ఫుల్ కంప్యూటర్ ఏదో వచ్చేస్తుంది ఇక్కడికి, దాన్ని చూసి ఇంకోటి వచ్చేస్తుంది, దాని నుంచి మొత్తం పది పది కంప్యూటర్లు వచ్చేస్తాయి. అర్థమైందా? సరే, ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఆ నా కోరిక ఫస్ట్ మీరు ఎక్కడ స్టార్ట్ చేయాలి? ఎంఎస్ వర్డ్ టూ థౌజండ్ త్రీతో మీరు మొదలు పెట్టాలి. ఆ తర్వాత ఎంఎస్ ఎక్సెల్ నేర్చుకోవాలి, తర్వాత పవర్ పాయింట్ నేర్చుకోవాలి, ఆ తర్వాత డేటాబేస్ యాక్సెస్ నేర్చుకోవాలి. ఓకే, సో ఫస్ట్ మీరు two thousand M S Word two thousand three అని ఏదైతే ఉందో దాని మీద బేసిక్స్ తెలుసుకోవాలి. ఆ బేసిక్స్ ఎలా తెలుసుకోవాలి? ఇదిగో దాని మీద క్లిక్ చేశాను, ఎంఎస్ వర్డ్ ఓపెన్ అయిపోయింది. ఎంఎస్ వర్డ్ ఇది చూడు, ఇది మరి ముడతల్లో నేను చెప్పలేకపోతున్నాను, కానీ రేపొద్దున్న వచ్చేస్తున్నారు బోర్డు. మరి అక్కడ ఫైల్ ఉంది, ఎడిట్ ఉంది, వ్యూ ఉంది, ఇన్సర్ట్ ఉంది, ఫార్మాట్ ఉంది, టూల్స్ ఉంది, టేబుల్ ఉంది, విండోస్ ఉంది, హెల్ప్ ఉంది. ఉన్నాయా? పైన ఉన్నాయా? లేదా? చదివారా లేదా? వాటిని ఏమంటాం తెలుసా? మెనూస్ అంటాం. ఏమంటాం? ఒరే, మీరు ఎప్పుడన్నా మంచి హోటల్కి వెళ్ళారా? పెద్ద హోటల్కి వెళ్ళారా? మెనూ కార్డు ఇచ్చారా? మీరు అడుగుతారు కదరా మెనూ కార్డు, మెనూ ఇమ్మంటారు కదరా ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు, ఆ ఐటమ్స్ ఉండే కార్డు ఇమ్మంటారు కదా. అయితే మీరు అడిగిన దాంట్లో ఒకే కార్డు మీద పేర్లు రాస్తున్నాయి, కొన్ని దోశలు ఈసులు రకాలు ఇవన్నీ. కానీ నేను తిరిగిన హోటల్లో ఏముంటుందో తెలుసా? మెనూలు ఎలా ఉంటాయంటే అసలు పుస్తకాలే ఉంటాయి, ఒక్కొక్క మెనూకి ఒక్కొక్క పుస్తకం. అర్థమైందా? అంటే సౌత్ ఇండియన్ మెనూవా, నార్త్ ఇండియన్ మెనూవా, పంజాబీ మెనూవా, లేదంటే వేరే కంట్రీ ఆ మెనూవా, ఈ మెనూవా, ఈ మెనూవా, నాన్ వెజ్ మెనూవా, వెజ్ మెనూ, ఇలా రకరకాల మెనూ పుస్తకాలు పదట్టుకొస్తాడు. సో మనం ముందు పైన టాపిక్ చూసుకోవాలి. మనం vegetarian, Indian vegetarian, South Indian అనుకున్నాం. మిగిలిన పక్కన పెట్టేసి ఆ సౌత్ ఇండియన్, ఇండియన్ వెజిటేరియన్ తీసుకుని అందులో ఏది ఆర్డర్ చేయాలో చూసుకుంటాం. సో ఇందుకే మెనూలు ఏముంటాయి? ఆ హోటల్లో ఆ మెనూ కింద ఏం ఐటమ్స్ ఆడి దగ్గర ఉంటాయో లిస్ట్ చేయబడి ఉంటాయి. అది ఎందుకు చెప్పాను మీకు ఇక్కడ మెనూ మెనూ అంటే ఏమి లేదురా బాబు, ఆ ఫైల్ మెనూ అన్నది ఫైల్ లోపల లోపల ఫైల్స్కి సంబంధించినటువంటి ఏం పనిచేసే కావాలి మనకి, ఇవన్నీ ఇవన్నీ file menu, open, close, save, save as, ఏమైతే కొన్ని పనులు ఉన్నాయో ఈ పైన ఎక్కువ వాడతాం, నాలుగు మిగిలిన పెద్ద వాడం మనం. ఓకే, సో అవన్నీ ఫైల్ మెనూలో ఉంటాయి. ఓకే, ఎడిట్ మెనూలో కట్, కాపీ, పేస్ట్, సెలెక్ట్ ఆల్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఎడిట్ వ్యూ మెనూ ఏమో ఏ రకంగా చూద్దాం అనుకున్నాము అనుకున్న వ్యూ, ఏదైనా బయట నుంచి ఇన్సర్ట్ చేసుకోవటానికి, ఏదైనా ఫార్మాట్ చేయడానికి టూల్స్ ఏముంటాయి, ఇలా మొత్తానికి టూల్స్ అంటే ఈ ఎంఎస్ వర్డ్, మైక్రోసాఫ్ట్ వర్డ్లో స్పెషాలిటీ వాటి టూల్స్ అనమాట, ఆ టూల్స్. సో మీకు ఇప్పుడు నేను ఏం చెప్పాను, నా ఉద్దేశం ఏంటి ఇక్కడ, ఏమేమి మెనూలో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఏమేమి ఐటమ్స్తో మనం ఏమేమి చేసుకోవచ్చు, ఇవి కూడా నేనే ఎక్స్ప్లెయిన్ చేయాలి. క్వశ్చన్ మార్క్ ఎవరో చెప్పండి రా, అక్కర్లేదు. ఎందుకంటే నేను మీకు ఏదైతే పుస్తకాలు, ఏదైతే బయట కంప్యూటర్ ఫ్యాకల్టీలు చెప్పలేరో, దేనికైతే పిల్లలకి కావాల్సింది నేను కష్టపడి చిన్నప్పుడు బాధలు పడ్డానో ఆ బాధలు మీరు పడకుండా ఉండాలో. నా వయసు ముప్పై ఏళ్ళ దగ్గర కంప్యూటర్ మొదలైంది. ఆ ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై రెండు ఏళ్ళ వరకు నేను నరక బాధలు పడ్డాను కంప్యూటర్ గురించి తెలుసుకోవటానికి. ఆ బాధలు మీరు పడకుండా చిన్నప్పుడే మీకు ఎవరో పుస్తకాలలోనూ టీచర్లు చెప్పని విషయాలు ఏ డైరెక్షన్లో చెప్పాలో అవి చెప్పటానికి నేను ఇక్కడ కూర్చున్నాను. అంతే తప్ప ఫైల్ మెనూలో సేవ్ ఏం ఏం చేస్తాను మీరు నన్ను అడగండి. మరి అప్పుడు మాకెలా తెలుస్తుంది అని అడగరా? అడగండి అయ్యా, చెప్పండి రా. ఆ ఎడిట్ మెనూలో కట్ ఏం చేస్తుంది మాకెలా తెలుస్తుంది నువ్వు చెప్పకపోతే అడగండి రా. ప్రయత్నాలు చేస్తే తెలుస్తుంది, ప్రయత్నం చేయకన్నా ముందు తెలివైనవాడు ఎప్పుడు కూడా పుస్తకాలు చదివి తెలుసుకుంటాడు. కంప్యూటర్ విద్య అనే నెంబర్ వన్ నూట యాభై రూపాయల పుస్తకం బీఈడి టీచర్స్ కోసం తయారు చేయబడ్డ book, one of the best book. అది మేము వన్ ఇయర్ క్రితం, రెండేళ్ల క్రితం కొన్ని లైబ్రరీలో పెట్టాం. ఎంతమంది చదివారు? అర్థమైందా? అందుకని ఇప్పుడు ఆ పుస్తకం తీయండి బయటికి, అందులో చదవండి. ఎవరు ముందు తీసుకుంటారో ఎవరు వెనకాల తీసుకుంటారో నాకెందుకు, తీయండి చదవండి. అందులో ఉంటాయి M S two thousand M S Word two thousand త్రీలో ఫైల్ మెనూలో సేవ్ ఏం చేస్తుంది, సేవ్ యాజ్ ఏం చేస్తుంది, ఎడిట్ మెనూలో కట్ ఏం చేస్తుంది, కాపీ ఏం చేస్తుంది, ఏంటి ఫార్మాట్ మెనూలో ఏ బటన్ ఏం చేస్తుంది, ఇన్సర్ట్ మెనూలో ఏ బటన్ ఏం చేస్తుంది, ఇవన్నీ కూడా ఎందులో ఉంటాయి, అందులో ఉంటాయి. అవి చదివి చదివిన విషయాలను ప్రాక్టీస్ చేయండి కంప్యూటర్ మీద. అప్పుడు మీకు నాలెడ్జ్ బాగా వస్తుంది. అది ఒకవేళ మీకు ఏ రకంగానూ అర్థం కాకుండా మీరు చదివిన విషయం అర్థం కావట్లేదు, ప్రాక్టీస్ అవ్వట్లేదు, అప్పుడు నాలంటి పట్టుకోండి, ఏంటి బాబు దీని మ్యాటర్ అని నోట్ డౌట్లు రాసుకోండి. ఆ డౌట్లు నేను ఎప్పుడు కనపడితే అప్పుడు నన్ను అడగండి. డీసెంట్గా నన్ను క్లాస్కి ఇన్వైట్ చేయండి, మీ క్లాస్ రూమ్కి వస్తా, నేను చదివేమో అదేదో చెప్తుంది నాకు అర్థం కాలేదు. లేకపోతే ఇలాంటి క్లాస్లో ఎవరో ఒకరిని అడుగుతాను డౌట్స్ అంట, ఆ అమ్మాయి లేస్తుంది, సార్ అక్కడ కాపీకి కట్కి డిఫరెన్స్ నాకు ఎంత చదివినా అర్థం కాలేదు. ఓ, ఓకే, అప్పుడు నేను ఇదిగో కాపీ ఇదిగో కట్, ఈ డిఫరెన్స్ ఇది అని సెకండ్లో చెప్తా. మీరు ఎఫర్ట్ అడగ పెట్టకుండా, మీరు పుస్తకాలు చదవకుండా, మీరు ప్రాక్టీస్ చేసే ప్రయత్నాలు చేయకుండా అన్నీ నేనే చెప్పాలనుకుంటాం పెద్ద తప్పు, ఉపయోగం లేని పని అది. అర్థమైందా? నేను అందుకే చెప్పాను మీకు ఎప్పుడు కూడా, I don't teach to all my students, but what I do, what is my speciality, I create environment for you to learn. నేను ఎప్పుడు కూడా పిల్లలకి స్కూల్లో టీచర్లు చెప్పినట్టు పాఠాలు చెప్పను, కానీ ఏం చేస్తాను, మీరు మీ అంతట మీరు చదువుల్లో పైకి రావడానికి కావాల్సిన మార్గం ఏంటో చూసి చదువు పెడతాను. అది నా స్పెషాలిటీ, అర్థమైందా? అందుకని మీరు నన్ను అడుగుతారా చూపించమని, లేదంటే మీ అంతట మీరు చ- చదివి ప్రయత్నం చేసి డౌట్లు రాసి ఆ డౌట్లు ఎవరికైనా ఆన్సర్లు దొరకకపోతే నన్ను పట్టుకుంటారు. చెప్పండి. వెరీ గుడ్, వెరీ గుడ్, ప్రయత్నం చేయండి. ఒకవేళ బుక్ కనుక మన స్కూల్లో మిస్ అయిపోతే చెప్పండి, ఇంకోటి కొనుక్కొస్తారు రాజమండ్రి నుంచి, అప్పుడు దాన్ని మళ్ళీ వాడుకుందరు. కానీ ఒకటి కాకపోతే డబ్బులు వేసుకుని మనం నలుగురు నాలుగు ఒక నాలుగు పుస్తకాలు కొనుక్కునేవారు, అందరం కలిసి నూట యాభై రూపాయలు అనుకో, ముగ్గురు ముగ్గురు వేసుకుని చదువు కొనుక్కోవచ్చు కదా. అలా ఒక పది పుస్తకాలు తెచ్చుకున్నామంటే అందరికి ఉపయోగం కదా. మీరు చేసిన పని మీ జూనియర్స్ కూడా ఉపయోగపడుతుంది కదా. డబ్బులు ఏమి వేస్ట్ కదా, ఒక ఐస్ క్రీమ్ మనం తినలేదనుకుంటే పోలే. Okay, carry on like that. Okay, so ఇవి ఆ- ఇవి ఆ రకంగా. కానీ నెక్స్ట్ ఏం చేయాలంటే, సపోజ్ అరే చూడండి ఏం చేస్తున్నాను, మై వస్తున్నాయి అక్కడ చదవండి మరి ఇంకేంటి. ఇలా ఏమైతే మీరు మీ సొంతంగా మీరు రాసుకుంటారో, రాసుకున్న విషయాలు మీరు ఏం చేయాలంటే ఫైల్లోకి వెళ్ళి సేవ్ యాజ్లోకి వెళ్ళి సేవ్ యాజ్లో డెస్క్టాప్ మీద మీకోసం ఒక ఫోల్డర్ క్రియేట్ చేస్తాను. డెస్క్టాప్ మీద ఎందుకులే, మై కంప్యూటర్లోకి వెళ్ళి క్రియేట్ చేస్తాను. ఎఫ్లోకి వెళ్ళి ఎఫ్లో మీకోసం ఏ ఫోల్డర్ క్రియేట్ చేస్తాను, ఏ క్లాస్ రా? Ninth class. ఇదిగోరా నైన్త్ జెడ్పిహెచ్ పసివేదల. మీకోసం నేను ఒక ఫోల్డర్ క్రియేట్ చేశాను, నైన్త్ జెడ్పిహెచ్ పసివేదల్లో. అయితే my name is Srinivas అని పెట్టింది అది. నేనేమో అలా కాదు, ఎస్జి శ్రీనివాస్ నా పేరు, ఇంకా అది ఎవరికి ఉండదు కదా, లేదా శ్రీనివాస్ అని ఉంటుంది, అది అందరికీ ఉంటుంది. సో అది ఎస్జి శ్రీనివాస్ అని పెట్టేశా. సో ఇది నా డాక్యుమెంట్ని ఇక్కడ క్లో సేవ్ చేసేసుకున్నాను, ఇది క్లోజ్ చేసేసాను రా. ఇప్పుడు ఇంకా వేరే ఏదో పని, ఇక్కడ జూనియర్ అంటే మరి ఏంటో ఇది జూనియర్ డాట్ అంటే ఎవరు పెట్టారు, ఇదే ఫస్ట్ క్లాస్ ఎవరో పెట్టారు, ఎవరు పెట్టారు నాకు అది ఏదో ఏమో ఎవరు పెట్టారు, ఇక్కడ ఏదో పెట్టారు, ఇక్కడ ఏదో షార్ట్ కట్ ఏదో ఆఫీస్ వర్క్ ఏదో పెట్టుకున్నారు వీళ్ళు. ఓకే, మనకెందుకు లేని. నెక్స్ట్ అరే ఏదో గురూజీ ఏంటిది సినిమాలు పెట్టారంట్రా,
సినిమాలు కాదు సార్.
సినిమాలు అయ్యి బీటీఎస్ ఫైల్స్ విఓవి ఫైల్స్ గురు పూజోత్సవం అంటారు.
ఈ సార్ గురు పూజ అయింది సార్ అయ్యి.
ఓ అయితే మనం ఎక్కించుకుని ఇంటికాడ చూసుకుందాం. ఓకే రైట్, ఓకే రా. మనం వెబ్సైట్లో పెట్టాలి కదా, ఇంటర్నెట్లో పెట్టి. మరి పెన్ డ్రైవ్ తెచ్చావా?
అవును సార్. పెన్ డ్రైవ్ కావాలి సార్.
మరి పెన్ డ్రైవ్ లేకుండా హెచ్ఎం గారి దగ్గర ఉంది.
డీలింగ్ కొంచెం ఇది డీలింగ్.
ఏమా హెచ్ఎం గారు మీ దగ్గర పెన్ డ్రైవ్ ఉందా సార్? హెచ్ఎం గారు సార్ మీ దగ్గర పెన్ డ్రైవ్ ఉందా sir? Pen drive
pen drive ప్రస్తుతం ప్రజెంట్ ఇక్కడ లేదండి, ఇంటి దగ్గర ఉందండి.
రేపు తెచ్చిపెట్టండి సార్, ఎందుకంటే గురు పూజోత్సవం అని ఉంది.
ఆ.
అది నేను ఎట్లా పెట్టాలంటే మీ దగ్గర తీసుకెళ్ళి మా ఇంట్లో ఇంటర్నెట్ ద్వారా నెట్లో తెయ్యాలి, మన వెబ్సైట్లో పెట్టాలి.
ఆ. అలాగే.
ఎప్పుడో చూశాను పెట్టాలి. ఏ వినండి పిల్లలు, ఓకే నాది అయిపోయిందా? అది అలా చూస్తే తెలిసింది ఇది ఏంటో ఉంది ఇక్కడ, ఏంట్రా అంటే చూస్తే అందులో ఉంది అది. ఇందుకే మనం ఎక్కడ సేవ్ చేశారో అప్పుడు తయారు చేసిన ఫైలు ఎవరు చెప్తాడు ఫైలు?
ఏమందండి, గురు పూజ వచ్చామండి.
ఆ గురు పూజ వచ్చి ఇక్కడ ఉంది సార్. ఆ డివిడి ఉందా మీ దగ్గర? ప్లేట్ ఉందా?
ఆ ప్లేట్ ఉందా?
ఆ ప్లేట్ ఇవ్వండి, ఇంక మళ్ళీ పెన్ డ్రైవ్ ఎందుకు? వెళ్ళేటప్పుడు సార్ దగ్గర ప్లేట్ తీసుకోవాలి, ఎక్కించేద్దాం. ఏం సార్ ఆ ప్లేట్ మా కంప్యూటర్లో పెట్టి ఇంటర్నెట్లో తోసేస్తాం. అరే ఇప్పుడు ఇందుకే మనం నా పేరు మీద ఎస్జి శ్రీనివాస్ అనే పేరు మీద ఎంఎస్ వర్డ్ డాక్యుమెంట్ తయారు చేసాం. అది ఎక్కడో సేవ్ చేసేసాం. మరి ఎవరు క్యాచ్ చేసాడు, ఎక్కడ సేవ్ చేసాం? My computer. ఏ నువ్వు నోరు ఎక్కుతావు. ఆహా డెస్క్టాప్ కాదు, ఇదిగో డెస్క్టాప్ మీద లేదు కదా. Next next next. మరి సింధు ఎప్పుడో నాలుగేళ్ల క్రితం మా ఇంట్లో కంప్యూటర్ అన్ని వాడుతూ ఉండే సింధు. అప్పుడు చిన్న అమ్మాయి కదా, సిగ్గు లేకుండా పరిగెట్టుకు వచ్చేది, రకరకాల సిగ్గులు వచ్చేది. నెక్స్ట్ నెక్స్ట్ కమ్ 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 ఇప్పుడేమో పిల్లలందరూ అనుకుంటున్నారు సార్ ఇంటికి వెళ్ళొచ్చు వెళ్ళకూడదు అని చాలా సిగ్గుపడిపోతున్నారు. ఏంటో ఒరే పిల్లలారా, మీరు మిమ్మల్ని ఎవరిని నేను గుర్తుపెట్టుకోనరా, నాకు అసలు ఫేస్లు ఎవరే ప్రపంచంలో లక్షల మంది పిల్లలతో సంబంధం ఎవరు ఏం గుర్తుండరా నాకు. బుర్ర సబ్జెక్ట్తో మాత్రమే నా కనెక్షన్. ఎవడి బుర్రలో ఏది ఉందో దేంతో ఎవడు ఇంప్రెస్ చేస్తాడో వాడు పర్మనెంట్గా గుర్తుంటాడు. ఎక్కడి నుంచి ఫోన్ చేసినా నాకు గుర్తుంటాడు. నెక్స్ట్ చెప్పండి రా ఇక్కడ సబ్జెక్టు ఎక్కడ సేవ్ చేశాను గమ్ముని. నేను ఇలా చాలాసార్లు మర్చిపోతాను, నెతుక్కుంటే ఇక్కడ దీనికి ఆప్షన్ ఉందని నెతుక్కుంటా. ఒరే ఎక్కడ దాసే మర్చిపోతే నెతుక్కుంటా చర్చ ఉంది, కానీ చర్చ ఏమడుతో తెలుసా, దాని ఫైల్ పేరు అన్నా చెప్పరా అంటది. లేకపోతే చెప్పలేదు. ఒక్కొక్కప్పుడు బసగట్టి వాసన గట్టి చెప్పేస్తుంది. కానీ మరి ఫైల్ పేరన్నా గుర్తుందా? పోనీ చెప్పండి రా గమ్ముని.
S G Srinivas.
ఓకే, ఆ రకంగానే పట్టుకుంటాను. ఎక్కడ ఉందో, ఎక్కడ చర్చ్ కొట్టాలి కదా ఇప్పుడు. అదేంటిది, ఒక ఫైలు డాక్యుమెంట్. ఆ డాక్యుమెంట్లో ఎస్జి శ్రీనివాస్ కదా, అది నెతుకో అని చెప్తున్నా. ఎవరికే? కుక్క చెప్పాను, కుక్క వాసన చూసి పట్టుకో అని చెప్పా. అది నెతుకుతుంది ఇప్పుడు, తాకు వచ్చినట్టు నెతుకుతుంది. అది నెతికి ఎక్కడ ఉందో పట్టుకుంటుంది. అది ఇంకా దొరకలేదు పాపం దానికి కర్మ. మనది చాలా పెద్ద hard disk, thousand G B hard disk, అందుకని థౌజండ్ జీబీ అదిగో పట్టేసిందిరా. ఇంకా నెతుకుతుంది, అక్కడే ఉందని గోకుతుంది. మరి పట్టేసిందిరా అది. ఇంకా ఎక్కడన్నా ఉందేమో నెతుకుతుంది, ఇంకా ఏమైనా ఉన్నాయేమో ఎక్కడన్నా. మొత్తం హార్డ్ డిస్క్ అంతా నెతికేస్తుంది, అన్ని నెతికేసిందిరా. ఒరే థౌజండ్ జీబీ డేటాని టూ సెకండ్స్లో నెతికేసింది. నెతికేసి ఒకచాటే ఉందని అక్కడ రిజల్ట్ ఇచ్చేసింది. ఇచ్చేసిందా లేదా? ఒరే దీన్ని చూడరా, అది ఎక్కడుందో కూడా ఇక్కడ చెప్పింది, అది ఎక్కడుందో కూడా చెప్పింది. అది మీరు గుర్తుంచుకోలేదు, నేను చెప్పేసే కావాలని. ఎందుకని మీ బుర్రలు ఎంత స్పీడ్గా పనిచేస్తే కూడా కావాలి కదా నాకు. అందుకని ఏం చేశాను, అది చెప్పింది ఇక్కడ దొరికింది నాకు అని కింద రాసింది. అది రాసిందా లేదా? నేనేం చేసా, మీరు అది చదవకుండా టక్కుని ఓపెన్ చేసేసా. ఎందుకని మీ మైండ్ ఎంత స్పీడ్గా పనిచేస్తుందో చెక్ చేయాలనుకున్నా. ఇంటి మీ ముందుకు ఇచ్చాను, దాన్ని క్యాచ్ చేయాల్సిన బాధ్యత మీదా నాదా?
సరే, అది ఏమైనా కూడా అది కొట్టింది అదేనా?
అదే సార్.
అక్కడ రెడ్ మార్క్ పెట్టింది శ్రీనివాస్ తప్పు ఉంది స్పెల్లింగ్ అంటుంది. మరి దానికి ఇంగ్లీష్ రాదు కదా, ఇంగ్లీష్లో శ్రీనివాస్కి మరి మీనింగ్ లేదు కదా. శ్రీనివాస్ అనే పదం ఇంగ్లీష్లో ఉందారా?
లేదు సార్.
అందుకని అది రెడ్ మార్క్ పెట్టింది. నేను రైట్ క్లిక్ చేసి దాన్ని మర్చిపో, అది శ్రీనివాస్ అని తప్పులేదులే ఇగ్నోర్ అని చెప్పాను. ఇంకెప్పుడన్నా నువ్వు శ్రీనివాస్ అని కొట్టావు ఎక్కడన్నా, అది ఇంకా నీకు రెడ్ మార్క్ పెట్టదు. ఎందుకని దాన్ని చెప్పేశాను కదా. పెట్టిందా ఇప్పుడు? ఇప్పుడు పెట్టిందా? ఎందుకు పెట్టలేదు? దానికి ఏం చెప్పాను, ఇంకా అలా శ్రీనివాస్ అని వస్తే నువ్వు మర్చిపో, దాని గురించి నువ్వు బాధ కాకు, ఇగ్నోర్ అని కొట్టేశా. అర్థమైందా? సో ఎప్పుడైనా మీకు పదాలకు మీనింగ్ తెలవకపోతే ఆ పదాల మీనింగ్ తెలుసుకునే డిక్షనరీ మాత్రం రెడీగా ఉండాలి. స్కూల్లో డిక్షనరీ ఉందా లేదా? అది కూడా కామన్గా కొనుక్కుని పెట్టుకోవాల్సిన బాధ్యత మీదే. మీ తెలియని విషయాల పదాలు ఇగ్నోర్ ఉంది అక్కడ.
అరే ఇక్కడ బోల్డు డిక్షనరీలు ఉన్నాయి, స్టాఫ్ రూమ్లో ఉన్నాయి.
ఇగ్నోర్ ఏం చేయాలి? ఏ చూసుకోవాలి వెంటనే. ఏ పదం అయితే చెప్పిందో ఆ పదాన్ని వెంటనే మనకు తెలియదు, అన్ని పదాలు ఎవరికి ఎప్పుడు తెలియదు. బట్ ఇదిగో ఇప్పుడు సేవ్ చేసేస్తున్నా దీన్ని, ఓకే క్లోజ్ చేసేస్తున్నా. అది అందరూ నువ్వు ఏదో పెట్టు ఎక్స్ట్రా ఇందాక అది లేదు, మరి అది కూడా సేవ్ చేయమంటావా ఉంది. No yes Okay yes.
Yes sir.
ఒరే ఇప్పుడు ఇంతకీ ఎక్కడ ఉందిరా ఇది? ఇదిగో చూడండి ఎక్కడ ఉంది. ఎఫ్లో నైన్త్ జెడ్పిహెచ్ఎస్ పసివేదన అనే ఫోల్డర్లో ఉన్నానా అక్కడ రాసింది అది. ఇప్పుడు మనం ఎక్కడ పట్టుకోవాలని గమ్ టైం అయిపోయింది. మై కంప్యూటర్లోకి వెళ్ళి ఎక్కడ ఎఫ్ అనే డ్రైవ్లో పోయి ఎక్కడ సెవెంత్ క్లాస్లో పొద్దున క్రియేట్ చేసుకున్న దాంట్లో మీరు ఎలమాకండి. నైన్త్ జెడ్పిహెచ్ఎస్లోకి వెళ్ళి అక్కడ ఉందా లేదా చూసావా?
Ninth.
మనం ఎలాగెళ్ళి వెతుక్కున్నాం. ఆ కుక్కపిల్ల ఏం చేసింది, అది గోకి వాసన చూసి పట్టేసింది. చూసారా మ్యాజిక్ ఎంత బాగుందో? ఇదంతా ఆపరేటింగ్ సిస్టమ్ ఇచ్చింది మనకి. ఓకేనా? ఇవాళ మీకు ఈ క్లాస్ అర్థమైంది కదా? నేను అన్ని క్లోజ్ చేసేస్తాను, మన టైం కూడా అయిపోయింది కాబట్టి. అయిపోయిందా? ఇంకొక ఫైవ్ మినిట్సే ఉంది. ఓకే, ఇంక ట్వంటీ అయింది, ట్వంటీ ఫైవ్ కదా మన బెల్. సరే, అల్టిమేట్గా ఒకసారి మళ్ళీ క్లోజింగ్ ఏంటంటే మీరు ఇవాళ నేర్చుకున్నది, మీరు మన జెట్ రెడీ కంప్యూటర్ రెడీ అవుతుంటే డెస్క్టాప్ వర్క్ అని తెలుసుకున్నారు. ఈరోజు ఏం చెప్పాను? స్టార్ట్ ప్రోగ్రామ్స్, ప్రోగ్రామ్స్లో కొన్ని ఏంటమ్మా ప్రోగ్రామ్స్లో my కంప్యూ ప్రోగ్రామ్స్లోకి వెళ్ళిన మైక్రోసాఫ్ట్ ఆఫీస్, మైక్రోసాఫ్ట్ ఆఫీస్లో M S Word two thousand three, M S Excel two thousand three, M S PowerPoint two thousand three అన్నీ ఉన్నాయి.
M S Word.
సో ఎంఎస్ వర్డ్లో కొంచెం ఫస్ట్ క్లాసులు ప్రాక్టీస్, అది అయిన తర్వాత పర్వాలేదు ఎంఎస్ వర్డ్ మీద మాకు బాగానే కట్ కాపీ పేస్ట్లు, ఫైల్ సేవ్ చేయాలి, మాకు కావాల్సిన డాక్యుమెంట్లు రాసుకోవటం, ఉత్తరాలు రాసి సేవ్ చేయటం, ఉత్తరాలు రాసి ఒకరికొకటి ఈమెయిల్ ఇచ్చుకోవటం, ఇలాంటివి ఏమైనా అయినాయి అనుకో. నెక్స్ట్ మనం దేంట్లో పోతాం అక్కడ ఎక్సెల్లోకి, ఎక్సెల్ స్ప్రెడ్ షీట్లు తయారు చేయటం, ఇట్లాంటివన్నీ కూడా హెచ్ఎం గారు వర్క్ ఏమైనా మనం చేసేయటం అవన్నీ. ఆ తర్వాత పవర్ పాయింట్, మన పవర్ పాయింట్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మన స్కూల్ తరఫున మనం కొన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మన క్లాస్ మెటీరియల్ మీద చేసి నెట్లో పెట్టి జడ్పిహెచ్ఎస్ పసివేదలో మొత్తం తెలుగు మీడియం పిల్లలందరికీ ప్రజెంటేషన్ అందిస్తుంది. అందుకని ఎడ్యుకేషన్ డైరెక్టర్ మా స్కూల్కి రావాలి చూడటానికి, అవి తెలుసుకోవటానికి. అర్థమైంది my dear friends? ఆ రేంజ్కి మనం ఎదగాలి within two months time. Okay, అంత అర్థమైపోయింది కదా? లాస్ట్ బట్ లీస్ట్ ఒక మంచి ఇంపార్టెంట్ పాయింట్ దీని గురించి చెప్పాలనుకున్నాను my dear friends. Hardware, computer hardware డబ్బా మనం చెప్పుకున్నాం. అందులో ఉన్నవన్నీ కూడా ఇంజనీరింగ్ పార్ట్స్.
ఆ తర్వాత దానికి ప్రాణం పోసింది ఆపరేటింగ్ సిస్టమ్ ఇంటర్ఫేస్. మనకే మీ యంత్రానికి మైక్రోసాఫ్ట్ కంపెనీ తయారు చేసింది ఆపరేటింగ్ సిస్టమ్. ఓకే, అలాంటి ఆపరేటింగ్ సిస్టమ్ ఇంకా చాలామంది తయారు చేశారు. ఎక్కువ పాపులర్ మైక్రోసాఫ్ట్. ముందు దీని గురించి తెలుసుకున్న తర్వాత వేరే ఏదైనా తెలుసుకుందాం. తర్వాత వీళ్ళిద్దరికి మధ్యలో వీళ్ళిద్దరు కాకుండా మనకి థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్లు అని ఉన్నాయి రకరకాల పనులకి. వీడియో చూడాలి, అదే మైక్రోసాఫ్ట్ తయారు చేసిందంటే వీడియో చూడటానికి అది ఎవరో విఎల్సి ప్లేయర్ని ఎవడో కంపెనీ వాడు తయారు చేశాడు, అది బాగుందని అది ఇన్స్టాల్ చేసుకుని వాడుకుంటారు. ఆ సాఫ్ట్వేర్ ఏంటి? Third party software. అలాగే ఎలక్ట్రానిక్ బుక్లు చదవాలి, ఈ బుక్లు చదవాలి, పీడిఎఫ్ ఫైల్ చదవాలి. అట్లాంటి చదవటానికి ఇది కావాలి, ఇది అక్రోబాట్ రీడర్ కావాలి, అడోబ్ రీడర్, అది ఎర్రది. అది లేకపోతే ఈ బుక్స్ మీరు పీడిఎఫ్ ఫైల్స్ని చదవలేరు. మా దగ్గర పీడిఎఫ్ ఫైల్స్ ఎన్ని ఉన్నాయి అడుగు. మా భూమిగాడి ఏడాదిలో దగ్గర దగ్గర వెయ్యి తయారు చేశాడు మా ఇంట్లో ఈ బుక్స్. ఓకే, నేను ఎన్ని పుస్తకాలు కొనుక్కొచ్చినా అన్ని పుస్తకాల్లో ఏమున్నాయో ఈ బుక్ తయారు చేస్తూ ఉంటాడు భూమిగాడు. సో అవన్నీ చదవాలంటే ఆ సాఫ్ట్వేర్ ఉండాలి. ఓకేనా? అలాగే ఇంకా అది కూడా థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్. మన ఆపరేటింగ్ సిస్టమ్ ఓఎస్ సంబంధం లేదు, మైక్రోసాఫ్ట్కి సంబంధం లేదు. అర్థమవుతుందా? అవన్నీ బయట ఎవడెవడో చేసినాయి. అట్లానే ఇంటర్నెట్లో అవుతా గూగుల్ క్రోమ్ ఉంది, బ్రౌజింగ్ సాఫ్ట్వేర్, అది కూడా థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్, అది కూడా మైక్రోసాఫ్ట్ కాదు. కానీ మైక్రోసాఫ్ట్తో పాటు కలిపి ఇంటర్నెట్ అవసరం కాబట్టి ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ మైక్రోసాఫ్ట్ తయారు చేసింది. అయితే మైక్రోసాఫ్ట్ తయారు చేయకుండాను, అంటే ఆపరేటింగ్ సిస్టమ్ సంబంధం లేకుండా ఉన్నటువంటి ఏమైతే సాఫ్ట్వేర్లు మనం ఇన్స్టాల్ చేసుకుంటామో అవన్నీ కూడా నేను ఇచ్చే మీకు ఒక గోల్డెన్ లైన్లో పెట్టే పేరు ఏంటంటే థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్స్. ఏంటయ్యే అంటే ఈ థర్డ్ పార్టీ అంటామే మీకు తెలుసు కదా సార్, థర్డ్ పార్టీ అంటే మీకు తెలుసు కదా. అట్లాగా బయట వాడు మూడో వాడు వాడికి సంబంధించింది, మన అవసరాలకు అవి వాడుకుంటున్నాం ఇక్కడ. సో మీరు చాలా తెలివిగా ఏది హార్డ్వేరు, ఏది ఆపరేటింగ్ సిస్టము, ఏది థర్డ్ పార్టీ అని క్లారిటీ మీలో ఉంటే ఏ కంప్యూటర్నైనా ఫుట్బాల్ ఆడుకోవచ్చు. అక్కడ ఏమున్నా మీకు అసలు నథింగ్. అర్థమైందా మీకు? పాయింట్ అర్థమవుతుందా? థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్లను పక్కా తీయగలిగితే ఏ కంప్యూటర్లోనూ కన్ఫ్యూజన్ ఉండదు. నా కంప్యూటర్ ఎక్కి కూర్చున్నా కూడా నిమిషంలో ఆడతాం మొదలెడతారు. మీకు ఎక్కడ ఇదేంటో ఎలాగుందో నాకేం తెలియట్లేదు అనే ఉండదు. సో మీ తెలివైన వాళ్ళు అయితే ఫస్ట్ ఐడెంటిఫై చేయాల్సింది ఏంటి, ఎవడ కంప్యూటర్ మీద అయినా థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్లు ఏమున్నాయని ఐడెంటిఫై చేస్తే వాడు ఏం చేసేది అనేది మీకు తెలిసిపోతుంది. వాడు ఏ టైప్ మనిషి, ఏ పనుల కోసం ఏం ఇన్స్టాల్ చేసుకుంటున్నాడో, వాడు ఏ పనోడు, వాడు ఏ ప్రొఫెషనల్ మీకు అర్థమైపోతుంది. సో అట్లా వాడిని ఎలా ఉపయోగించుకోవాలో మీకు తెలిసిపోతుంది. మీ తెలివైన వాళ్ళు అయితే థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్లు ఎన్ని ఉంటాయో అన్ని లిస్ట్ చేయండి, మీ కాగితం మీద పైన పెట్టండి థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్స్ అని ఇక్కడి నుంచి పెట్టండి. ఒక వన్ ఇయర్లో ఎన్ని వస్తాయో పేర్లు అన్ని రాయండి, అప్పుడు మీరు మాస్టర్లు అయిపోతారు. ఓకే సరే, ఈ క్లాసు ఇక్కడితో ఆపేద్దాం. ఇంకా ఏమైనా ఒక ఒక్కసారి ఒక one minute time doubts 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 కన్నా ముందు కంప్యూటర్ ఆన్ చేయడానికి స్టార్ట్లోకి వెళ్తాం, ప్రోగ్రామ్స్లోకి వెళ్తాం. ఇక్కడ మైక్రోసాఫ్ట్ ఆఫీసే కాకుండా మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి, మన మైక్రోసాఫ్ట్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఆపరేటింగ్ సిస్టమ్తో పాటు యాక్సెసరీస్.
యాక్సెసరీస్, ఇదిగో యాక్సెసరీస్. ఈ యాక్సెసరీస్లో మనకి most important calculator, note pad, paint. మనం చాలా బొమ్మలు వేసుకోవచ్చు. గురికి తెలుసు పెయింట్ ఎంత బాగా వాడతాను నేను, ఏరా?
అవును సార్.
తర్వాత నోట్ ప్యాడ్ ఎన్నిసార్లు వాడతాను, ఏ చిన్న పనికైనా నేను జస్ట్ నోట్ ప్యాడ్ ఓపెన్ చేసేస్తాను, చాలా ఉపయోగిస్తాను నోట్ ప్యాడ్. ఎందుకు ఎంత దానివల్ల ఎంత ఎక్కువ ఉపయోగం మీకు తర్వాత చెప్తా నోట్ ప్యాడ్ వల్ల ఉపయోగాలు. ఓకే, తర్వాత చాలా సింపుల్ అనమాట అది. నోట్ ప్యాడ్, ఎంఎస్ వర్డ్ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ రాయటానికి, అంటే టెక్స్ట్ మ్యాటర్ టైప్ చేసుకోవడం పనికి వస్తాయి. అయితే ఎంఎస్ వర్డ్లో మీకు ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, దీనికి ఆప్షన్స్ తక్కువ ఉన్నాయి, కానీ సింపుల్, ఇది చాలా సింపుల్. మీరు ఏదైనా టైప్ చేసుకుంటాకే మీ ఇష్టం వచ్చిందనమాట ఇది. ఓకే, ఓకేనా? సో నోట్ ప్యాడ్ క్లోజ్ చేసేస్తాను, సేవ్ చేయమంటాను వంద నో అన్నాను. అట్లాగే గుర్తుపెట్టుకోండి, స్టార్ట్, ప్రోగ్రామ్స్, యాక్సెసరీస్, మీకు కావాల్సిన నోట్ ప్యాడ్ లేదంటే ఎం పెయింట్, ఇవన్నీ కూడా మైక్రోసాఫ్ట్ ఆపరేటింగ్ సిస్టమ్తోనే పాటు వచ్చినాయి. ఓకేనా? మీకు కావాల్సిన చాలా పెయింట్లో నేను ఎన్ని పనులు చేస్తాను తర్వాత చెప్తాను. మీరేమో పెయింట్లో కొన్ని బొమ్మలు ఏమైనా ఎదురు కానీ, సో అవి నేర్చు పెయింట్ ఏమేమి చేయొచ్చో నేర్చుకుందరు కానీ, అవన్నీ కూడా ఆ పుస్తకంలో రాయబడి ఉంటాయి. ఆ పుస్తకంతో చదువుకుని ప్రాక్టీస్ చేసుకుందరు కానీ, ఎవరెంత ఎక్కువసేపు ఉపయోగించుకుంటే అంత బాగా నేర్చుకుంటారు. ఓకే, సో ఇవన్నీ కూడా ఫ్రీగానే వచ్చినాయి, మనం ఏం థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్ కొనుక్కోలేదు. కానీ ఎంఎస్ వర్డ్ ఉంది, ఎంఎస్ ఎక్సెల్, ఎంఎస్ ఇంకోటి చెప్పాను ఏంటది, పవర్ పాయింట్, ఎంఎస్ ఆఫీస్ అని లేదు, థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్ కొనుక్కోవాలి. ఇవన్నీ కొనుక్కోక్కర్లేదు. ఇప్పుడు నేను చూపించినవి కూడా ప్రోగ్రామ్స్లో యాక్సెసరీస్ వచ్చినాయి, ఇవన్నీ కూడా ఎంఎస్ మన ఎక్స్పీ లోడ్ చేసినప్పుడు అందులో ఫ్రీగా వచ్చేసింది మనకి. అర్థమైంది పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్. అర్థమైంది పాయింట్? ఇది క్లోజ్ చేసాను, ఇంకా మీకు క్లారిటీ వచ్చేసిందా? ఏమైనా డౌట్ ఉందా?
లేదు సార్.
షట్ డౌన్ ఇచ్చేస్తున్నాను. Start, turn off, turn off, ఇక్కడ టర్న్ ఆఫ్ ఉంది కదా, టర్న్ ఆఫ్, టర్న్ ఆఫ్, అంతే. ఏదైతే మనకి ఇదివరకు అది డెస్క్టాప్ రెడీ చేయడం కోసం ఆన్ చేసిందో ఫైల్స్, ఆ ఫైల్స్ అన్ని వెనక్కి మళ్ళీ హార్డ్ డిస్క్లోకి పంపించేస్తుంది. అందుకని విండోస్ ఈ షట్టింగ్ డౌన్ అని అందగానే వెంటనే షట్టింగ్ అవ్వలేదు, మధ్యలో ఒక ట్వంటీ సెకండ్స్ టైం తీసుకుంది. ఈ టైంలో ఏం చేసింది అది మన కోసం ఎన్ని అయితే ఓపెన్ చేసి డెస్క్టాప్ మీద పెట్టిందో, ఎక్కడెక్కడి నుంచి తెచ్చిందో అక్కడక్కడ వెనక్కి చెప్పండి ఏం చేసింది చెప్పండి రా, పంపించేసింది.
సేవ్ చేసాను.
హ్యాపీయా?